విశాఖ డైరీలో తొలగించిన మూడు వందల ఐదు మంది కాంట్రాక్టు కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు కాంట్రాక్టు కార్మిక సంఘం ఆధ్వర్యంలో పాత గాజువాక కూడలి నుంచి ప్రదర్శన చేపట్టారు. యూనియన్ నేతలు ఎం జగ్గునాయుడు, రాంబాబు మాట్లాడుతూ పాల ఉత్పత్తుల అమ్మకాల ద్వారా కోట్లాది రూపాయలను ఆర్జిస్తున్న డైరీ యాజమాన్యం కాంట్రాక్టు కార్మికులను అర్ధాంతరంగా తొలగించడం అన్యాయమని పేర్కొన్నారు. తన వ్యాపార సామ్రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం పార్టీలు మారుస్తున్న ఆడారి ఆనంద్ కుమార్ కార్మికుల జీవితాలతో ఆటలాడటం తగదన్నారు. తొలగించిన కార్మికులు రోడ్డున పడ్డారని, ఆ కుటుంబాలనే ఆకలి కేకలతో అలమటిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. యాజమాన్యం ఇకనైనా కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలని, లేకుంటే కార్మిక ఉద్యమం అంటే ఏమిటో చేసి చూపిస్తామని హెచ్చరించారు. నేతలు రాజేంద్ర ప్రసాద్, కిరీటం తదితరులు పాల్గొన్నారు.
ఎం జగ్గునాయుడు, సిఐటియు విశాఖ జిల్లా ఉపాధ్యక్షులు. విశాఖ డైరీలో మూడు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను చట్ట విరుద్ధంగా, అత్యంత దుర్మార్గంగా డైరీ యాజమాన్యం గేటు బయట నిలిపేసింది. ఇది జరిగి నలభై ఎనిమిది రోజులు అవుతుంది. వాటికి ఈ తొలగించబడినటువంటి కార్మికుల్లో రెండు వందల మంది మహిళలు ఉన్నారు, వంద మంది పురుషులు ఉన్నారు. ఈ మూడు వందల కుటుంబాలు ఈరోజు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోయాయి. కాబట్టి చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి విశాఖ డైరీ యాజమాన్యం మీద రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని అక్రమంగా తొలగించబడినటువంటి ఈ మూడు వందల మంది కార్మికుల్ని వెంటనే విధుల్లోకి తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని సిఐటి విశాఖ జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్మికులంతా కూడా గాజువాక నియోజకవర్గ పరిధిలో ఉన్నారు. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళంతా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారికి ఓటేశారు, విశాఖ ఎంపీ భరత్ గారికి ఓటేశారు. వీళ్ళ ఓటేసి గెలిపించినటువంటి కార్మికులు, వీళ్ళ కుటుంబాలు రోడ్డును పడితే మీరు కనీసం బాధ్యత వహించి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వెంటనే జోక్యం చేసుకొని డైరీ యాజమాన్యం ఉత్తర్వు తీసుకొచ్చి మీకు ఓటేసి గెలిపించినటువంటి ఈ కార్మికులు తన ఉపాధిని కాపాడే విధంగా, వీళ్ళ వెంటనే లోపల తీసుకునే విధంగా, వీళ్ళ జీవితాలు బాగు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చట్టం అందరి దృష్టిలో సమానం చెప్పి అంటారు. చట్టం అందరి దృష్టిలో సమానం అయ్యేటప్పుడు ఒక యజమాని పది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని అర్ధాంతరంగా విధులను తొలగిస్తే, చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే మరి ఆ యాజమాన్యం చర్యలు తీసుకోలేదా? చట్టం తరపు సంవత్సరం చేయాలి లేదా? చట్టం పేదవాళ్ళ మీద నిర్బంధం పోయేటట్టుకు వస్తుందని అడుగుతున్నాం మేము. కాబట్టి ఆర్ఎల్సీ మీటింగ్ వేస్తున్నారు, పరిష్కారం కావడం లేదు. కాబట్టి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి జోక్యం చేసుకోవాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జోక్యం చేసుకోవాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసి మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, మహిళలు ఉద్ధరణ చెప్పని మీరు చెప్తున్నారు, మహిళలు కష్టాల్లో ఉన్నారు, వీళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంటే జోక్యం చేసుకొని ఎమ్మెల్యే, ఎంపీ ద్వారా యాజమాన్యం మీద వెంటనే చర్యలు తీసుకొని ఈ మూడు వందల మంది కార్మికులు వెంటనే విధుల్లో తీసుకొని చర్యలు చేపట్టడానికి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇది విశాఖ జిల్లా వ్యాప్తంగా ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం.
జూన్ పదవ తారీఖున అక్రమంగా మూడు వందల మందిని అన్యాయంగా తొలగించారు. కార్మికులు యాజమాన్యం అగ్రిమెంట్ అయ్యింది. వీళ్ళు ఒకళ్ళు ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నారు. నలభై ఎనిమిది రోజులు దీక్ష చేపడితే యాజమాన్యం కార్మికులకి ఒక అగ్రిమెంట్ అగ్రిమెంట్ అయింది. పది సంవత్సరాలు దాటిన వాళ్ళకి పంతొమ్మిది వేలు ఇవ్వాలి, పది సంవత్సరాల లోపు పదహారు పదహారు వేలు ఇవ్వాలి, ప్రతి నెల బోనస్ ఇవ్వాలని మొత్తం అగ్రిమెంట్ అయింది. అగ్రిమెంట్ అయిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, అలాగే బోనస్ ఇవ్వాలి అని అడిగినందుకు ఎటువంటి నోటీసు లేకుండా, ఎటువంటి పిలుపు లేకుండా దుర్మార్గంగా తొలగించారు. తొలగించిన తర్వాత కార్మికులు వీళ్ళందరూ స్కిల్ కార్మికులండి. స్కిల్ అంటే ప్యాకింగ్ కానీ, స్వీట్ తయారీలో కానీ, అలాగే పెరుగు తయారీలో కానీ, మిల్క్ తయారీలో కానీ చాలా స్కిల్ కార్మికులు. ఈ స్కిల్ కార్మికులు బయట ఉండడం వల్ల జార్ఖండ్, ఒరిస్సా, నర్సీపట్నం, మాకవరపాలెం తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళు సరిగ్గా చేయట్లేదు. రోజుకి ముప్పై వేల లీటర్లు వేస్ట్ అయిపోతుంది పాలు, అలాగే పెరుగు వేస్ట్ అయిపోతుంది, అలాగే మొత్తం ఏదైతే పదార్థాలు అన్నీ వేస్ట్ అయిపోయి వేల కోట్ల రూపాయలు లాస్ అవుతుంది. ఇది రైతులతోటి విశాఖపట్నం జిల్లా ఉత్తరాంధ్ర శ్రమతోటి, రైతుల శ్రమతోటి ఏర్పడిన విశాఖ డైరీ ఆయన ఒక మూర్ఖత్వంగా, దుర్మార్గంగా ఈ రోజు విశాఖ డైరీ నాశనం చేయాలి. ఆయన బినామీ పేరున డైరీలు ఉన్నాయండి. ఆ డైరీలను అభివృద్ధి చేద్దామనే ఆలోచనతోటి ఈ రోజు విశాఖ డైరీని కార్మికులు వంకతోటి అన్యాయం చేస్తున్నారు. ఇది విశాఖ విశాఖపట్నం ఉత్తరాంధ్ర ఆస్తి అండి. ఇది ఉత్తరాంధ్ర ప్రజలదండి. ఇది ఇది మొదట్లో కోఆపరేటివ్ లో ఉండేదండి. ఈ కోఆపరేటివ్ నుండి ఆయన కంపెనీ చేసుకుని ఈ రోజు ఆస్తులు కోట్ల రూపాయలు చేసే ఆస్తులు ఉన్నాయి, ఆసుపత్రి ఉంది, ఫంక్షన్ హాల్ ఉన్నాయి. ఇన్ని రకాలుగా ఉంటే ప్రతి ఏరియా తునిలోనే కానీ, విశా యలమంచిలో కానీ, శ్రీకాకుళంలో కానీ, విజయనగరం కానీ ఇది సపరేట్ సపరేట్గా డైరీలు ఉన్నాయి. కోటలు చేసి డైరీలు. ఇంత ఆస్తిని అన్యాయంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. విశాఖపట్నం కాపాడే డైరీని కాపాడమే కాదు, కార్మికులు విధుల్లో తీసుకోవాలా. ఈ రోజు కార్మికులు పని లేక వీళ్ళు స్కిల్ కార్మికులు విశాఖ డైరీలోనే పనిచేయగల సత్తా ఉంది. వాళ్ళు మూడు వందల మంది ఈ రోజు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళ పిల్లలకి ఖర్చు, పిల్లలు స్కూల్ ఫీ కట్టుకోలేక, అలాగే వాళ్ళ భర్తలకు పెరల్ స్ట్రోక్ వస్తుంది. ఇన్ని సమస్యలతో ఉంటే ఈ ఆనంద్ గారు మొదలు వైసీపీలో ఉండేవారు. వైసీపీలో ఉన్న ఆయన బీజేపీకి వెళ్ళిపోగానే తల పొగరు ఎక్కువైపోయింది. బీజేపీకి వెళ్ళిపోతున్నారని పల్లా శ్రీను భయపడుతున్నారు, అచ్చెన్నాయుడు భయపడుతున్నాడు, అలాగే మినిస్టర్ భయపడుతున్నారు. ఇదే కానీ బీజేపీకి వెళ్ళిపోతే ప్రజాస్వామ్యం ఏమైపోయింది? కాబట్టి ప్రజాస్వామ్యం కాపాడాలని కార్మిక విధులు తీసుకో వరకు ఈ పోరాటం ఇలాగ కొనసాగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.